దాదాపు ఇరవై లక్షల నుంచి కోటి రూపాయల దాకా మన ప్రభుత్వంలో మనం ఖర్చు చేస్తున్నాం. ఇదే ఈ క్యాంపస్ లోనే government boys high school campus లో బాయ్స్ హై స్కూల్లో రెండు కోట్ల రూపాయలు వర్కులు జరగడం జరుగుతుంది. మరియు కాలేజీలో ఒకటిన్నర కోటి రూపాయలు, గర్ల్స్ హై స్కూల్లో కోటి రూపాయలతో, అంటే దాదాపు మనం ఇక్కడనే ఈ క్యాంపస్ లోనే ఐదారు కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మన ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఎందుకంటే ప్రతి విద్యార్థి బాగా చదువుకోవాలనే ఒక ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. అందుకు అనుగుణంగా అందుకు అనుగుణంగా ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనేది పిల్లల్లో స్పోర్ట్స్ స్పోర్టివ్నెస్ ఉండాలా, స్పోర్ట్స్ స్పిరిట్ ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆడుదామనే ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి సచివాలయం లెవెల్లో సెలక్షన్ చేసి ప్రతి ఒక్కరూ పాల్గొనేటట్టు, రిజిస్టర్ అయ్యేటట్టు చేసి ప్రతి ఒక్కరిలోనూ, ఎందుకంటే నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మీరు మిమ్మల్ని తీసుకువెళ్ళాలా. గత ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపట్ల. ఈరోజు సచివాలయ పరిధిలో నుంచి ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ మనకి ఏది క్రికెట్ బాల్ కానీ వాలీబాల్ కిట్లు కానీ ఇవన్నీ ఇస్తున్నామంటే గత ప్రభుత్వం దీని గురించి ఆలోచించలా. మన ముఖ్యమంత్రి గారు, మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మీ మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలను అందరినీ చేపట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కరూ స్పోర్ట్స్ లో మన నియోజకవర్గం నుంచి కానీ మన మండలం నుంచి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవాలని మిమ్మల్ని కోరుకుంటూ, మరియు మీరు రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మనం అమ్మఒడి కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కటి మీరు చూస్తూ ఉంటారు కాబట్టి మీ తల్లిదండ్రులకు కూడా చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీని గెలిపించుకోవాలా, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు ఆదిమూలమన్న గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై జగన్.
పిల్లల్లో పట్టుదల రావాలా, వాళ్ళంతా ఆరోగ్యంగా ఉండాలా, వాళ్ళ భవిష్యత్తులో ముందుకు పోవాలని ఈ గేమ్స్ పోటీలు పెట్టారు. ఇవన్నీ గ్రామ స్థాయి నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, స్టేట్ లెవెల్లో కూడా మంచి బాగా గేమ్స్ ఆడే వాళ్ళంతా తీసుకొని వాళ్ళకి మంచి ప్రోత్సాహాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వబోతున్నారు. దీన్ని బట్టి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రైతులు, మహిళలు, పేదవాళ్ళు అనేది కాదు, విద్యార్థులు కూడా క్షుణ్ణంగా పరిశీలించి అన్ని కోణాల్లో కూడా వాళ్ళని ముందుకు తీసుకుని పోయేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినారు. దీంట్లో పిల్లలంతా కూడా పాల్గొని చురుగ్గా అన్ని గేమ్స్ ఆడి ముందుకు రావాలా, వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలా, సర్టిఫికెట్లు తెచ్చుకొని రేపు వాళ్ళ భవిష్యత్తులో ఉద్యోగాలు కూడా ఈ గేమ్స్లో వచ్చే సర్టిఫికెట్లు ఎంతో దోహదపడతాయని చెప్పి తెలియపరుచుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.
ముందు ఒక పది పదహైదు సంవత్సరాల ముందు ఇదే హై స్కూల్ గ్రౌండ్లో మేము చదువుకునే రోజుల్లో ఒక మూడు గంటల వరకు క్లాసులు జరిగేవి. మూడు గంటల తర్వాత ఇదే గ్రౌండ్లో పోయేసి ఆటలు వదిలేవాళ్ళు. ఇప్పుడు కాలక్రమేణా ఏమైందంటే కాంపిటీషన్ పెరిగిపోయి, అంటే కొత్త కొత్త కోర్సులు డెవలప్ అయిపోయినాయి. అంటే భారతదేశ వ్యాప్తంగా ఐఐటీలు కానీ, నీట్లు కానీ, తర్వాత ఎన్ఐటీలు, ఇట్లా సో మెనీ కాంపిటీషన్స్ మనం బాగా డెవలప్ అయ్యేసరికి మన తల్లిదండ్రులలో కానీ అలాగే విద్యార్థులు కానీ కొంత దృక్పథం మారింది. ఎందుకంటే చదువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ పెరిగింది, ఆటలకి కొద్దిగా ప్ర ప్రాముఖ్యత తగ్గించారనమాట, తగ్గించుకున్నాం మనమే. సో ఇది రెండు బ్యాలెన్స్గా పోతే ఎట్లుంటుందంటే విద్యార్థి చురుకుదనంగా ఉంటాడు, అలాగే విద్యార్థులు ఆ చురుకుదనం వల్ల చదువులో కూడా బాగా ఉత్సాహంగా మంచి ఫలితాలు సాధిస్తారు ఆటలుంటే. ఈ రెండు బ్యాలెన్స్గా పోవాల్సింది కొంచెం అన్బ్యాలెన్స్ అయింది. దీన్ని మన ముఖ్యమంత్రి గుర్తించ గుర్తించుంటున్నాడు. కాబట్టి మీకు విద్యార్థులకి ఆటల యొక్క ప్రాముఖ్యత తెలియజేయాలా, అలాగే మీరు గేమ్స్లో బాగా పార్టిసిపేట్ చేసి బాడీ ఫిట్గా పెట్టుకుంటే మైండ్ కూడా ఫిట్గా ఉంటుంది.
ఈ రెండు సమపాలలో అంటే ఈ స్పోర్ట్స్ మ్యాన్స్ కానీ అలాగే చదువులు కానీ ఈ రెండులో కానీ ఆంధ్రప్రదేశ్ అనేది ప్రథమ స్థానంలో ఉండాలని చెప్పి మన ముఖ్యమంత్రి కోరుకో కోరుకుంటున్నాడు. దీన్ని మనం ఈ చదువు ఈ స్పోర్ట్స్ విషయంలో మన నియోజకవర్గం తరఫున ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో మనం మంచి ఫలితాలు సాధించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు ఈ స్పోర్ట్స్ మ్యాన్స్ అందరికీ ఆల్ the best తెలియజేసుకుంటున్నాను.
ఆంధ్ర మామూలుగా ఏ ముఖ్యమంత్రి అయినా అక్కడ పాలనా సంబంధం ఇచ్చినటువంటి ఓటు ఉండే వాళ్ళకో లేకపోతే తనకి ఎక్కడ ఓటు వేస్తారో వాళ్ళకి మాత్రం పనిచేసే ముఖ్యమంత్రులు గతంలో చూసాం. కానీ ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల వారికి కుల మత ప్రాంతీయ భా భాషా భేదం లేకుండా, అదేవిధంగా పార్టీ భేదం లేకుండా, వయస్సు భేదం లేకుండా కూడా అందరికీ ఉపయోగపడేటువంటి, అందరికీ సేవ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి యొక్క ఆలోచన నుంచి వచ్చిందే ఈ ఆడుదాం ఆంధ్ర. ఆరోగ్యం, ఆనందం, ఆత్మస్థైర్యం ఈ మూడు మన యువకుల్లో నింపాలనేదే ఆయన యొక్క ఆలోచన. ఎందుకంటే ఆటల్లోనే మీరు మామూలుగా మీకు తెలిసినా తెలియ చెప్తారు, స్పోర్ట్స్గా తీసుకో, లేదంటే క్రీడా స్ఫూర్తిగా వ్యవహరించు అని అంటారు. అంటే అర్థమేమి? ఏదైనా మనకు అవమానం జరిగినా లేకపోతే ఓడిపోయినా దాన్ని ఓటమిగా స్వీకరించకుండా నెక్స్ట్ గెలుపు కోసం ప్రయత్నం చేసేదే క్రీడా స్ఫూర్తి అనేది.
తొంభై ఏడు సచివాలయంలో ఈరోజు ప్రారంభం చేస్తున్న ఎంపీ గారు, అందరు అధికారులందరూ కూడా చాలా సంతోషం. అందరూ కూడా మీరు ఈ క్రీడలు పాల్గొని ఈ ఐదు ఏదైతే ముఖ్యమంత్రి చెప్పారో కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్, వాలీబాల్, క్రికెట్ ఇవన్నీ కూడా ఈ ఐదు ఆటల పోటీలు కూడా మన గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి నియోజక స్థాయి, నియోజక నుంచి మళ్ళీ జిల్లా, జిల్లా నుంచి మళ్ళీ స్టేట్, ఈ ఐదు విభాగాలు కూడా గెలుచుకుంటూ వస్తే కడపటిగా మన రాష్ట్రానికి వెళ్ళిపోతాం. రాష్ట్రంలో మన ఏడు మండలాల్లో కూడా మంచి నైపుణ్యం కలిగినటువంటి విద్యార్థి విద్యార్థులతో పాటు ఎవరైతే ఆటపోటీలో బాగున్నారో, స్కిల్గా ఉన్నారో, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా ఉండడానికి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగనన్న పెట్టినట్టు ఈ కార్యక్రమం. కాబట్టి మనందరం కూడా ఈ నలభై ఐదు రోజులు దీన్ని ఉత్సవంలాగా, పండగలాగా విద్యా అధికారులందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి మనం ప్రిస్టేజ్ తీసుకొని మన నియోజకవర్గంలో ఎక్కువ భాగం పాల్గొనే విధంగా ఎక్కడ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మండలానికి రెండు వేలు, రెండు వేల ఐదు వందల అలా ఒక ఒక కార్యక్రమం రూపొందించారు. దానికి తగ్గకుండా వారందరికీ కూడా ఈ విధంగా పరికరాలంతా కూడా ఇచ్చి ప్రోత్సహించి ఆడించి వాళ్ళు గెలిపించి మన నియోజకవర్గం మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి నిరంతర కార్యక్రమం ఈ సంవత్సరం ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగనే ముఖ్యమంత్రి దీన్ని ప్రోత్సహిస్తూ ఏది తీసుకున్నా వారు ఆ రోజు ఆడి ఆ రోజు వదిలే ప్రసక్తి లేదు. ఈరోజు స్టార్ట్ చేశారు డిసెంబర్ ఇరవై తేదీ. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆట పోటీ కంటిన్యూగా అవుతుంది. భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం విద్యతో పాటు క్రీడల్లో కూడా ప్రథమ స్థానం ఉండాలన్నటువంటిది ఆ సంకల్పం తీసుకుని వస్తారని మీలో ఒక మార్పు, ఒక విప్లవాత్మక మార్పు ఏది తీసుకున్నా కూడా మార్పు కోరుకున్న మన ముఖ్యమంత్రి గారికి వారి హయాంలో ఇవన్నీ కూడా చెందాలని వాళ్ళ కోరిక, ఆకాంక్ష. మీరందరూ బాగున్న కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా నిన్న క్రిస్మస్, ఈరోజు పది రోజుల వరకు వైకుంఠ ఏకాదశి, రెండు మూడు రోజుల్లో భారతదేశం అంతా జనవరి ఫస్ట్ వస్తుంది. విద్యార్థి విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి, మా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు. జై హింద్. జై ఆంధ్ర ఇది అందరి ఆట టోర్నమెంట్ క్రీడా పోటీలను ఈరోజు ఇరవై ఇరవై మూడు సంవత్సరం గాను రాష్ట్రమంతటా ప్రారంభించినట్లు ప్రకటిస్తున్నాను.
Okay sir, thank you sir.